లాంగ్ ఫ్రాక్ కోసము బాడీ పొడవుని మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడ లాంగ్ ఫ్రాక్కి బాడీ పొడవు వచ్చేసి ఇక్కడ నుండి ఖర్చుతో కలిపి 16 ఇంచీలు, చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచి ప్లస్ 1.5 ఇంచి కలుపుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 1 ఇంచు బ్యాక్ డాట్ కోసం కలుపుకోవాలి. ఇలా ఇంకా నెక్ విడ్త్, నెక్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి 6.5, ఇక్కడ కూడా 6.5 పెట్టేశాను. ఇక్కడ నుండి ఇక్కడికి 7 ఇంచులు పెట్టాను. పెట్టేసి ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి 1.25 ఇంచు పెట్టాను. మనకి ఆమ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఈ షోల్డర్ నెక్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచు పెట్టాను. బ్యాక్ సైడు డ్రాప్ నెక్ వస్తుందండి, ఫ్రంట్ సైడు కొంచెం స్టార్ నెక్ లాగా వస్తుంది అనమాట. అది కుట్టేటప్పుడు నేను మీకు ప్రాపర్గా చూపిస్తాను. ఇప్పుడైతే ఎలా ఉందో అలా యాజ్ it ఈజ్గా cutting అయితే చేసేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండిటి కోసం అండి ఇలా నేను పెట్టేసుకున్నాను అనమాట. పావడా cutting పెట్టి కట్ చేయడం కోసము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 40 ఇంచులు పొడవైతే తీసుకున్నాను. వీళ్ళ లాంగ్ డ్రెస్ పొడవు మొత్తము 54 ఇంచులు ఉంది, అందుకని నేను ఇక్కడ నుండి ఇక్కడికి 40 ఇంచులు తీసుకున్నాను బాడీ పొడవు తీసేసి. ఇప్పుడు పావడా cutting ఫోల్డింగ్ పెట్టి cutting అయితే చేసేసుకోవాలి. మొత్తం 6 పీసులు అనేది వస్తాయి. ఫోల్డింగ్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు cutting చేసుకోవాలి. ఇక్కడ నడుముని బట్టి నేను ఇక్కడ 5.5 ఇంచు పెట్టుకున్నాను. అంటే జాయిన్ చేసేటప్పుడు ఖర్చులకి అరించి అరించి పోతుంది కదా, ఇటు సైడ్ 5.5 ఇంచుకి పెట్టాను, ఇటు సైడ్ కూడా 5.5 ఇంచుకి పెట్టాను. ఈ పెద్ద సైడును పెట్టకూడదు, ఈ చిన్న సైడును మాత్రమే పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టి ఇక్కడంతా cutting చేసేసుకోవాలి. cutting అయితే చేసేసుకున్నాను. ఇది శారీ. ఈ శారీలో నుంచి ఈ బ్లౌజ్ పీస్ని సపరేట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి లైనింగ్ లేదండి. అయితే హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు మొత్తము 24 ఇంచులు పెడుతున్నాను. నాకు ఖర్చులతో కలిపి 24 ఇంచులు అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు పెడతానండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇంకా మనకు తెలిసిందే కదా, ఇక్కడ అంటే తక్కువే ఉంటుంది, జస్ట్ ఒక 5 ఇంచెస్ పెడితే సరిపోతుంది, 4.5 5 అయితే సరిపోతుంది అనమాట. శారీని ఇలా 2.5 మీటర్కి తీసుకొని ఫోల్డింగ్ అయితే పెట్టేశాను కోన్ షేప్లో. ఇక్కడ నడుముకి ఎంతైతే మనకి సరిపోతుందో ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 42 ఇంచులు అనేది పొడవు మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మెయిన్ పీస్ కాబట్టి 1 ఇంచు పొడవు ఉన్న ప్రాబ్లం లేదండి, తక్కువ కాకుండా చూసుకోవాలి. అయితే ఇటు సైడ్ వచ్చి మనకి జాయింట్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. అటు సైడ్ పడదు కానీ ఇటు సైడ్ అయితే ఖచ్చితంగా జాయింట్ అయితే పడుతుంది. ఇప్పుడు నేను దీన్ని మార్కింగ్ అయితే చేసేసుకొని నీట్గా కట్ చేసుకుంటాను.
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇదంతా అతుకు పీస్ అనమాట. నేను జస్ట్ ఇక్కడ పెట్టాను. ఈ బార్డర్ కూడా నేను ఇక్కడ వరకు cutting అయితే చేసేస్తానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి మధ్యలో ప్లెయిన్ అనేది కనిపించకూడదు కాబట్టి ఇక్కడికి కొంచెం ఎక్స్ట్రా పీసే ఈ జాయింట్ పీస్ అనేది cutting అయితే చేసేసుకున్నాను. చూడండి, ఇది అసలు ఒక సైడు నార్మల్గానే వస్తుంది, ఒక సైడు మాత్రమే ఇలా తక్కువ అయిపోద్ది అనమాట. దానికి తగ్గట్టు ఇక్కడ నేను పీస్ అయితే cutting అయితే చేసేసుకున్నాను. అక్కడ గాలికి ఫోల్డింగ్ అనేది పడిందండి, ఇలా వస్తుంది అనమాట. cutting చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది అంబ్రెల్లాకి అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో బాడీ పార్ట్ అనేది cutting చేసుకోవాలి. హ్యాండ్స్కి లైనింగ్ లేదు, డైరెక్ట్గా ఇదే కొలత అనేది పెట్టి కట్ చేశాను కదా. ఇప్పుడు మనము బాటమ్ పార్ట్ని కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు బాడీ పార్ట్కి దీని మీద పెట్టేసుకొని లైనింగ్ కట్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా stitching వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్ నేను బకరం పీస్ అనేది యాడ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలిపెట్టుకున్నా. ఐరన్ చేసిన తర్వాత ఇలా స్టిక్ అయిపోద్ది అనమాట క్లాత్కి. సో ఇప్పుడు ఈ చుట్టూ నెక్కుకి ఇలా క్లాత్ని ఫోల్డింగ్ అనేది పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ నెక్కులు రెండు కంప్లీట్గా ఇలా క్లాత్ కుట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ మిగిలిన పీసులన్నీ జాగ్రత్తగా పక్కనైతే పెట్టేసుకోండి. ఎందుకంటే మనము బాటమ్ పార్ట్ కట్ చేసినప్పుడు క్రాస్ పీస్ అనేది cutting చేసుకున్నాం కదా, సో అవన్నీ పక్కకు పోకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ back part front part cutting అయితే పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ మెయిన్ క్లాత్ lining క్లాత్ కదలకుండా చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. నెక్ మనము బకరం పీస్ వేసి జాయిన్ చేస్తాం కదా, నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం. సో దానికోసం అయితే చాక్ పీస్తో నేను ఇలా మధ్యలోకి మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి, సెంటర్ పాయింట్ అనేది. ఇప్పుడు ఈ బకరం పీస్ని కూడా మధ్యలోకి లైన్ కనపడుతుంది కదా, సో కరెక్ట్గా అక్కడ దగ్గరగా పెట్టేసుకొని ఇలా లైన్ ఫస్ట్ మధ్యలో కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు నెక్ చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు నెక్ మొత్తానికి కుట్టు అనేది వేసుకున్న తర్వాత లోపల ఒక పావు ఇంచు ఖర్చు అనేది పెట్టేసుకొని నీట్గా cutting అయితే చేసేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టిన తర్వాత cutting అయితే చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు వెడల్పుతో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఖర్చులు అయితే పెట్టేసుకోండి. ఖర్చులు పెట్టడం వల్ల మనకి మూలలు అనేది నీట్గా తిరుగుతాయి అన్నమాట. నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ని రాంగ్ సైడ్ వైపుకి తిప్పేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
అలా వేయడం వల్ల మనకి నెక్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, గట్టిగా ఉంటుంది, తొందరగా ఊడిపోకుండా. నేను చూపించిన విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టడం కంప్లీట్గా అయిపోయిన తర్వాత పూర్తిగా రాంగ్ సైడ్ వైపుకి టర్నింగ్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. ఈ నెక్ పీస్ని తిప్పేసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు కానివ్వండి, 1 ఇంచ్ వెడల్పు కానివ్వండి పెట్టేసుకొని నెక్ చుట్టూ మళ్ళీ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి రైట్ సైడ్ వైపున. ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టారంటే మీకు రెడీమేడ్ నెక్ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. నాకు 2000కి 100 పీపుల్ అయితే తక్కువ ఉన్నారు. ప్లీజ్ కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పుష్ చేస్తారని కోరుకుంటున్నాను. అంతా మీ దయేనండి. ఇంత దూరం వరకు నేను ఇంతమంది సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నాను. ఎక్కడ నేను మనీ పెట్టలేదు, అలాగే ఎవరిని కూడా నేను కాంటాక్ట్ అయ్యింది కూడా లేదండి. ఎవరికి కూడా నేను కాల్ చేసి నాకు ఇలా సబ్స్క్రైబర్స్ కావాలని అడగను కూడా అడగలేదు. నేను నా పని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బాగుంది అని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thank you. అలాగే ఇంకా కొంతమంది ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు టక్స్లు అయితే వేసేసుకోవాలండి. టక్స్లు బ్యాక్ ఫ్రంట్ రెండు సేమ్ అలాగే వేసేసుకోవాలన్నమాట. బ్యాక్ నెక్ కూడా కుట్టాం కదా, అయితే బ్యాక్ నెక్ కుట్టిన తర్వాత నేను ఫ్రంట్ అనేది తీసేసుకొని ఇలా నెక్ ఫోల్డింగ్ చేయలేదండి. బ్యాక్ సైడు ఫోల్డింగ్ చేయకుండా పై వైపున ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి ఇలా రివర్స్లో నెక్ని ఫోల్డ్ చేశాను అనమాట. రివర్స్లో నెక్ని ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇలా కుట్టు అనేది వేసాను, డబల్ కుట్టు. డబల్ కుట్టు అయితే కంపల్సరీ అండి. రఫ్లు మాత్రం అసలు మర్చిపోవద్దు. రఫ్ లేకపోతే మళ్ళీ ఊడిపోయినట్టుగా కనపడుతుంది అనమాట. సో అందుకని రఫ్లు అయితే ఖచ్చితంగా వేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పైకి ఫోల్డింగ్ అనేది పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి నీట్గా. డబల్ కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు రివర్స్ చేయండి. రివర్స్ చేసిన తర్వాత నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది చూడండి. ఇక్కడ నెక్కులు పట్టుకొని ఈ విధంగా లాగామంటే చూసారా, షోల్డర్ పైన మనకి ఖర్చు అనేది కనిపించలేదు. అంటే పూర్తిగా కాదండి, మనం బకరం పీస్ ఎక్కడ వరకు అయితే వేసామో అక్కడ వరకు మాత్రమే ఇలా నెక్ అనేది కనిపించట్లేదు. చూసారా ఎంత బాగొచ్చిందో నీట్గా. ఇలా ఉంటుంది అనమాట ఫినిషింగ్ తీసుకుంటే షోల్డర్ పైన నీట్గా ఉంటుంది. అంతా కాదు, ఆ బకరం పీస్ వేసిన వరకు అనమాట. ఇప్పుడు సైడ్స్ అనేది థ్రెడ్స్ పెట్టాలి. నేను ఇక్కడ థ్రెడ్స్ కుట్టేదైతే చూపించలేదండి మీకు. ఇక్కడ ఇదిగో చూసారా, ఫ్రంట్ ఏ లెంత్ అయితే పెట్టి నేను కుట్టు అనేది వేసేసాను, సేమ్ అదే లెంత్లో ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ సైడ్ కూడా మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి నీట్గా కంప్లీట్గా.
కంప్లీట్గా కుట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్స్ అనేది టూ సైడ్స్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్కి ఫ్రిల్ అది ఇది ఏం లేదండి, నార్మల్గానే లైనింగ్ లేకుండా కుట్టేయడమే అనమాట. డబల్ కుట్ అయితే వేసేసుకోవాలి. ఇక నేను హ్యాండ్స్ కూడా కంప్లీట్గా కుట్టిన తర్వాత చివరి ఉంటుంది కదా హ్యాండ్కి మణికట్టు దగ్గర ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుడుతున్నాను అనమాట. ఒక మొత్తం 1 ఇంచుకి వదిలిపెట్టాను కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టినప్పుడు హాఫ్ ఇంచ్ వస్తుంది. డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి, హాఫ్ ఇంచ్ వస్తుంది. అక్కడ కూడా ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. టూ సైడ్స్ ఇదే విధంగా కంప్లీట్గా హ్యాండ్ అయితే కుట్టిన తర్వాత ఇప్పుడు వన్ సైడ్ కంప్లీట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 4.5 ఉంది, కానీ ఇంకా నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టేస్తున్నాను. 4.75 ఇంచులకి లూజ్ అనేది పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ దగ్గరికి మనము ఎంతెంత లూజ్ అయితే కావాలో మీరు ప్రాపర్గా కొలుచుకోవాలి అనుకుంటే కొలత తీసేసుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గా తెలుస్తుంది కాబట్టి నేను ఆర్మ్ రౌండ్ దగ్గర ఖర్చు ఉంది కదా అక్కడ వరకు అయితే స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ నాకు 37 ఇంచులు ఉందండి. 37 ఇంచుల్లో నాలుగో భాగానికి ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టేసుకొని మధ్యలో ఇలాగా 9.25 ఇంచుకి అయితే పెట్టేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ సేమ్ అండి, 9.25 ఇంచు దగ్గరికే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు మర్చిపోతే కనుక టేపుని ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని మార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ ఫ్రంట్ మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర నుండి ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. సైడ్స్ మనకి ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. నడుం కొలత వచ్చి 37 ఇంచులు అని చెప్పాను కదా, ఈ మధ్యలో ఖర్చు అనేది పెట్టేసుకొని అక్కడ నుండి అటు ఇటు 9.25 ఇంచు 9.25 ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ కంప్లీట్గా కుట్టు అనేది వేసాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకొని మధ్యలో ఫస్ట్ మెయిన్ క్లాత్కి సెంటర్లో ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక సైడ్ జాయిన్ చేసాం కదా, అక్కడ నుండి సగానికి ఒక సైడ్ అయితే కుట్టుకోవాలి. ఎప్పుడు మెయిన్ పీస్ అనేది లాగకూడదండి, బాటమ్ పార్ట్ అనేది లాగకుండా కొంచెం మిషన్ వైపుకి నెట్టేలాగా చూసుకోండి. అప్పుడే మనకి లాగినట్టు కాకుండా మనం వేసుకున్నా కూడా నడుం దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ క్లాతే కట్ చేసుకోండి, 1 ఇంచ్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఇలా కుట్టేటప్పుడు కొంచెం జస్ట్ లైట్గా మిషన్ వైపుకి బాటమ్ పార్ట్ క్లాత్ని నెడుతున్నట్టు పెట్టారనుకోండి, ఆ లాగేది అనేది రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. అంటే పీకినట్టు కాకుండా నీట్గా ఉంటుంది రెడీమేడ్ టైప్లో. ఇదంతా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి ఈ డ్రెస్ గురించి, ఫినిషింగ్ మొత్తం ఎలా వచ్చింది ఏంటి అనేది. అంటే నాకు లేస్ అనేది ఇచ్చారు, దాన్ని నేను హ్యాండ్కి నెక్కి నడుం దగ్గర అయితే కుట్టు అనేది వేసాను. దాన్ని నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ వీడియోలో క్లారిటీగా చూపించట్లేదు, అంటే ఫినిషింగ్ అయిపోయింది తర్వాత చూపించట్లేదు. మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా నీట్గా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు రెండవ సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. నేను చూపించిన విధంగా కుట్టు అనేది వేసేసుకోండి, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అసలు ఇది రెడీమేడ్ అని కూడా అడుగుతారు, కావాలంటే చూడండి. ఇట్లా నేను చాలా డ్రెస్సులు కుట్టానండి. నా ఓన్గా నేను తెలుసుకునింది ఏంటి అంటే, లాగకుండా బాటమ్ పార్ట్ని లాగకుండా నడుముకి జాయింట్ చేసేటప్పుడు కొంచెం మిషన్ పాదం వైపుకి లైట్గా లూజ్గా వదులుతున్నట్టు కుట్టాము అంటే పీకినట్టు కాకుండా ఆ బాడీకి అద్దినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ని నేను పీసులు పీసులుగా జాయింట్ అయితే చేసేసుకున్నాను, పావడా cutting పెట్టేసుకొని. సో దాన్ని నేను ఇక్కడ కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. ఇది కూడా అంతేనండి, సేమ్ మధ్యలో సెంటర్ దగ్గర ఒక పాయింట్ అనేది గుర్తు పెట్టేసుకొని, లేదా చిన్న రఫ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. పెట్టేసుకొని ఇంకా ఒక సైడ్ నుండి క్లారిటీగా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇది సిల్క్ కదా, బాగా జారిపోతూ ఇబ్బంది పెట్టిందండి, కానీ ఓపికతో కుట్టు అనేది వేసేసాను అనమాట. ఇలాంటివి కుట్టేటప్పుడు చాలా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. జారిపోతుంది కదా అని చెప్పి విసుక్కున్నామంటే మనకి డ్రెస్సే రాకుండా పోద్దనమాట. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేను కుట్టేటప్పుడు దారం అనేది తెగిపోయింది, మళ్ళీ దారం పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేస్తున్నాను. ఈ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఒకసారి కుట్టాము, మళ్ళీ లైనింగ్ పెట్టి ఇంకొకసారి కుట్టేస్తున్నాం కదా, కానీ లైనింగ్ పైన ఇంకొకసారి కూడా కుట్టాలి. మొత్తం 3 సార్లు కుట్టినట్టు ఉంటుంది. కాకపోతే ఇది సిల్క్ కాబట్టి తొందరగా పీసులు పోతుంది. సో ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు, లేదు కాబట్టి ఒక 3 టైమ్స్ అయితే కుట్టు అనేది వేసేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట కుట్టు. రెండో సైడు హ్యాండ్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఎంత పొడవైతే ఉందో డ్రెస్ అంత పొడవుకి వేసుకోవాలన్నమాట. ఒక సైడ్ మాత్రం నడుము వరకే వేస్తాము, రెండవ సైడు ఇంకా డ్రెస్ ఎంత పొడవు ఉందో అంతవరకు కుట్టు అనేది వేసేసుకోవాలి.
నడుం దగ్గర నుండి మళ్ళీ నాకు పెట్టిన మార్కింగ్ అనేది కుట్టులోకి వెళ్ళిపోయింది, అందుకే నేను మళ్ళీ ఒకసారి కొలత అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి, నీట్గా వస్తుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇలా కొంచెం దూరము మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ పట్టుకొని ఇలా కుట్టు అనేది వేసుకోవాలి, జస్ట్ ఒక 5 ఇంచ్ దూరం అనమాట. తర్వాత విడివిడిగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ పక్కన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ నేను కుట్టు అనేది వేసేస్తున్నా చూడండి. రెండు కలిపి కుడితే మనకి డ్రెస్ అనేది అంత నీట్గా ఉండదు. లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు బాటమ్ పార్ట్లో విడివిడిగా కుడితేనే మనకు డ్రెస్ అనేది నీట్గా ఉంటుంది. ఇది కూడా బాగా గమనించుకోండి. ఇక్కడ డబల్ కుట్టు వేసుకోవాలండి. ఒకసారి కుట్టడం అయిపోయింది కదా, ఇంకొకసారి డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. మీకు ఎవరికైనా డౌట్ ఉంది ఈ ఎలా ఏంటి అని ఒకవేళ మీకు అనిపిస్తే కామెంట్లో అడగండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ దగ్గర నుండి రెండోసారి కుట్టేటప్పుడు ఇప్పుడు లైనింగ్ క్లాత్కి కుట్టు అనేది వేసుకోవాలి. మెయిన్ క్లాత్ కుట్టు అనేది వేసేసాం కదా, 2 సార్లు కూడా కుట్టేసామన్నమాట. ఇప్పుడు లైనింగ్ అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా కుడుతూ లైనింగ్కి కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలి వైపుకి పక్కకు నెట్టేసుకోవాలి, లేదా ఒక ఖర్చు అయినా పెట్టేసుకోండి. ఈ లైనింగ్కి కూడా డబల్ కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా డబల్ కుట్టు వేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. నేను ఈ లైనింగ్కి can can అనేది జాయింట్ చేశాను, అయితే నేను మీకు ఇక్కడ వీడియోలో చూపించలేదు. లాస్ట్ ఫైనల్గా వచ్చేసి ఇలా కింద వైపున మొత్తం జిగ్జాగ్ చేసుకోవాలండి. ఈ డ్రెస్ ఎంత గేర్ అయితే ఉందో అంతకి మొత్తం జిగ్జాగ్ అనేది చేసుకోవాలి. డ్రెస్ అయితే ఇలా ఉంది కదా, కానీ లేస్ కుట్టిన తర్వాత లుక్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.